దిగ్గున దిగులు పడి లేచిన శంకరుడు ఆలోచన చేసిండు, మరి ఇది ఏమి చిత్రము, ఈ మేఘం లేకుండా వర్షం ఎట్లా పడే అని. అప్పుడు లోకాల శంకరుడు కనుకనే వారి చేతి లోపల అంజనం వేసుకొని చూసుకున్న నాడు అద్దంలో ముఖం కనిపించినట్టు వారి చేతుల కలియుగం అంతా కనబడుతోంది. తినగ తీపి సరగలోతు ఆరు నెలల అంత మూడు నెలల ముచ్చట కడుపుల ఆడపిల్ల మగ పిల్లగాడు భగవంతునికి ఏర్పాటు. భూలోక నగరమందు కనుకనేమి మరి అటువంటి రాజు పగుడంపు మహారాజు ఆ తల్లి ముత్యాలగానే నా కొరకు ప్రాణ తపస్సు పట్టిండ్రు. అందాక నేను పోకపోతే భార్య భర్తల ప్రాణం వెళ్ళిపోతుంది అన్నాడు. లేచిండు శంకరుడు. ఆగో ముందుకు మూడు అడుగులు వేసినే అమ్మో ఆయమ్మ. ఈ ముందుకు మూడు అడుగులు వేసిన శంకరుడు వెనుకకు ఆలోచన చేసుకున్నాడు. మరి ఈ అవతారంలో భూలోకం పోతే ఆ ముత్యాల కన్నా కళ్ళ చూస్తుంది, మరి నా సాక్షాత్గా పరమేశ్వరుడే వచ్చాడు, నా కాళ్ళు పట్టుకొని కైలాసం వస్తుందో ఏమో, ఈ వేషం మీద మరి పోవద్దు, మారుగొట్టి మారు వేషం కడతానన్నాడు. ఎందరి మహిమలు దొరికిన యమలవాడ రాజన్న మహిమ దొరకది, అది గుడ్యంత్రం పెడితే తిరగదాట. పుండు ఒక కాడ పుట్టిస్తాడు, నొప్పి ఒక కాడ లేపుతాడు. ఆ పరమేశ్వరుని మాయలు అర్థం కావు. ఆనాడు భూలోకం వెళ్ళి వస్తున్నాడు ఆ భగవంతుడు. కాశేంద్రబుది గౌసేంద్రబుది ఆ స్థానం బట్టి ఓం దాల్చి మంత్ర కలాపన చేసి ఏనాటి మంత్రం ఎరుకు మంత్రం కోయ మంత్రం కొండ మంత్రం మాటలు మంత్రాలు మనుషుల క్రియలు ఎల్లల వేదాలు గుల్ల సిరి మంత్రాలు తన మంత్రం దేవుడు తన కింద చదివారు యాగుట్ల దేవతలు ఆజేసి బొమ్మల నడమ విభూది రేఖలు పెట్టుకొని బగ్గు బగ్గున మండి దేవాశంకరుడు ఎనభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తేడు నానా. ముసలి అవతారం కట్టుకున్నాడు పరమేశ్వరుడు. బయలుదేరి భూలోక నగరం వస్తున్నాడమ్మా. ఆకులేని మాను మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ కాకి ఉన్నదిరా, కాకి కంటిలో సరిగా లోకమున్నదిరా నరుడా కనబడుతున్నదిరా. చల్ ఈ గుండు మీద గుండు మీద కొంగలున్నాయిరా బ్రహ్మ కొంగలున్నాయిరా, కొంగ మేడాల కోటి లింగమున్నదిరా నరుడా కనబడుతున్నదిరా.